చూసిర్రు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే దేవుని గొప్ప కార్యములను మనం ఎరిగినట్లయితే, దేవుని సామర్థ్యాన్ని మనం పొందుకొని దేవుని గురించి దేవుడు ఎంతగా చేయగలడు, దేవుడు ఎంతగా మనల్ని ఆశీర్వదించగలడు, నా జీవితాంతము నేను దరిద్రంలోనే ఉండాలా, నా జీవితాంతం ఈ యొక్క రెంట్ హౌస్లోనే అద్దింట్లోనే ఉండాలా, నా పరిస్థితిని మారదా అని నువ్వు దేవుణ్ణి ఎప్పుడైతే ఆలోచిస్తావో దేవునికి సమస్తము సాధ్యమే కదా, ఆయన గొప్ప కార్యములు చేయగల దేవుడు కదా అని ఎప్పుడైతే నువ్వు ఆలోచిస్తావో, ప్రార్థన కాదు ఇంకా వాక్యం కూడా కాదు, నువ్వు కేవలము ఆలోచించినట్లయితే దేవుడు గొప్ప కార్యములు చేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎఫెసీయులు మూడు ఇరవై ఇక్కడ రాయబడింది. మీరు ఆలోచించినట్లయితే ఎఫెసీయులు మూడు ఇరవై ఆయన గొప్ప కార్యాల గురించి మీరు తలంచినట్లయితే, ఆలోచించినట్లయితే దేవుడు గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడంట. ఎఫెసీయులు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసియన్స్ త్రీ ట్వంటీ, ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడు ఇరవై, ఎఫెసియన్స్ త్రీ ట్వంటీ, మూడు ఇరవై. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటి కంటేను, అడుగుట అడుగుట అనగా ప్రార్థన, ప్రార్థనలో మనం అడుగుతాం. అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను, అంటే ఇక్కడ ఊహించడము, ఊహించడం అంటే మనం ఏదైతే అడిగినామో, ఇప్పుడు దేవుడు ఒక మాట అడిగినాం, దేవా నన్ను స్వస్థపరచు, డాక్టర్లు రెండు రోజులే అన్నారు, మరి నన్ను నా యొక్క నీ యొక్క గొప్పతనము నా ద్వారా కనపరుచుకున్నటకు, నేను వేవేళ్లకు ఆశీర్వాదంగా ఉండుటకు అని నువ్వు ఊహించాలంట. ఇక్కడ ఏమంటున్నా అంటే అడుగు వాటి కంటేను, ఎఫెసీయులు మూడు ఇరవై, అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవుడు.
ఊహించు వాటి కంటేను.
నీవెవరు అంటే మేము ఊహించు వాటి కంటేను మేము అడుగు వాటి కంటేను అత్యధికంగా చేయగల దేవుడు అని నేను ఎరిగి ఉన్నాను. క్రీస్తు మూలంగా సంఘంలో తరతరములు సమాధానము సదాకాలము మహిమ కలుగును గాక. ఆమేన్. అంటే ఇక్కడ ఏమైందంటే ఫస్ట్ మొదటిగా అడగడము, తర్వాత ఊహించుకొనడము. మృతుడైన లాజర్ను కూడా నీవు లేపిన దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.